Hello friends, welcome back to our channel. Bharat వచ్చే మూడేళ్లలో 5 ట్రిలియన్ డాలర్ల జీడిపితో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని, నిరంతర సంస్కరణల నేపథ్యంలో 2030 నాటికి 7 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ జనవరి 29న తెలిపింది. 10 సంవత్సరాల క్రితం భారతదేశం ప్రపంచంలో 10వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం 1.9 ట్రిలియన్ల డాలర్ల జీడిపితో భారతదేశం ఉంది. మహమ్మారి ఉన్నప్పటికీ మరియు స్థూల అసమతుల్యత మరియు విచ్ఛిన్నమైన ఆర్థిక రంగంతో ఆర్థిక వ్యవస్థను వారసత్వంగా పొందినప్పటికీ ఈరోజు ఇది 3.7 ట్రిలియన్ జీడిపి ఐదవ అతిపెద్దదిగా ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ యొక్క జనవరి 2024 సమీక్ష తెలిపింది. ఈ పదేళ్ల ప్రయాణం అనేక సంస్కరణల ద్వారా గుర్తించబడింది. ఇవి దేశ ఆర్థిక పురోగతికి గణనీయంగా దోహదపడ్డాయి అని అది పేర్కొంది. ఈ సంస్కరణలు భవిష్యత్తులో ఊహించని ప్రపంచ షాక్లను ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్న ఆర్థిక స్థితిస్థాపకతను కూడా అందించాయి. వచ్చే మూడేళ్లలో భారత్ 5 ట్రిలియన్ డాలర్ల జీడిపితో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ప్రభుత్వం 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారాలనే ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. సంస్కరణల ప్రయాణం కొనసాగడంతో ఈ లక్ష్యం సాధించబడుతుంది అని అది పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాల పూర్తి భాగస్వామ్యంతో సంస్కరణలు మరింత ప్రయోజనకరంగా మరియు ఫలవంతంగా ఉంటాయని నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని మంత్రిత్వ శాఖ నొక్కి చెప్పింది. సంస్కరణలు జిల్లా, బ్లాక్ మరియు గ్రామ స్థాయిలలో పాలనలో మార్పులను కలిగి ఉంటే వాటిని పౌర స్నేహపూర్వక మరియు చిన్న వ్యాపార స్నేహపూర్వకంగా మరియు ఆరోగ్యం, విద్య, భూమి, కార్మిక వంటి రంగాలలో రాష్ట్రాలు కలిగి ఉన్నప్పుడు రాష్ట్ర భాగస్వామ్యం సంపూర్ణంగా ఉంటుంది. పెద్ద పాత్ర పోషించాలని పేర్కొంది. దేశీయ డిమాండ్ యొక్క బలం గత మూడేళ్లలో ఆర్థిక వ్యవస్థను 7% ప్లస్ వృద్ధి రేటుకు నడిపించింది. ఫైనాన్షియల్ ఇయర్ 25లో వాస్తవ జీడిపి వృద్ధి 7%కి చేరువయ్యే అవకాశం ఉంది అని సమీక్ష నివేదిక పేర్కొంది. అయితే 2030 నాటికి వృద్ధి రేటు 7% కంటే ఎక్కువగా పెరగడానికి గణనీయమైన అవకాశం ఉంది. ఆర్థిక రంగం మరియు ఇతర ఇటీవలి మరియు భవిష్యత్తు నిర్మాణాత్మక సంస్కరణల బలంతో భారత ఆర్థిక వ్యవస్థ 7% కంటే ఎక్కువ రేటుతో రాబోయే సంవత్సరాల్లో వృద్ధి చెందడం చాలా సాధ్యమని సమీక్ష గమనించింది. భౌగోళిక రాజకీయ వైరుధ్యాల ప్రమాదం మాత్రమే ఆందోళన కలిగించే అంశం. అంతేకాకుండా ద్రవ్యోల్బణం వ్యత్యాసాలు మరియు మారకపు రేటుకు సంబంధించి సహేతుకమైన అంచనాల ప్రకారం వచ్చే 6 నుంచి 7 సంవత్సరాలలో భారతదేశం 7 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని ఆకాంక్షించవచ్చు అని పేర్కొంది. సమీక్ష నివేదిక ముందు మాటలో ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మకంగా అపూర్వమైన స్థాయిలో మౌలిక సదుపాయాలను నిర్మించిందని, ఇది ఫైనాన్షియల్ ఇయర్ 15లో మొత్తం ప్రభుత్వ రంగ మూలధన పెట్టుబడిని 5.6 లక్షల కోట్ల నుంచి 18.6 లక్షల కోట్లకు తీసుకుందని అన్నారు. ఫైనాన్షియల్ ఇయర్ 24 బడ్జెట్ అంచనాల ప్రకారం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కోవిడ్ తర్వాత కోలుకోవడానికి కష్టపడుతోందని, ఎందుకంటే వరుస షాక్లు దానిని బఫెట్ చేశాయని ఆయన పేర్కొన్నారు. వాటిలో కొన్ని సరఫరా గొలుసు అంతరాయాలు వంటివి 2024లో తిరిగి వచ్చాయి. అవి కొనసాగితే ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య ప్రవాహాలు, రవాణా ఖర్చులు, ఆర్థిక ఉత్పత్తి మరియు ద్రవ్యోల్బణంపై ప్రభావం చూపుతుందని ఆయన అన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.